నారాయణ గారు మీ అందరికీ తెలుసు ఎంత అభి అభివృద్ధి టౌన్లో మన సిటీ నెల్లూరు సిటీలో జరుగుతుందని ఇప్పుడే సిగ్నల్స్ మంచి ప్రాజెక్ట్ అది సిగ్నల్స్ని ఇప్పుడే మనం ఇనాగ్రేట్ చేసి వచ్చాము సో మనకి ఇద్దరు మంత్రులు మన జిల్లాలో యాక్టివ్ మంత్రులు అనాలా వీళ్ళిద్దరూ మనకు ఉండడం కూడా మన అదృష్టంగా భావిస్తున్నాం ఒక ధ్వజస్తం ఒక రాజు రాజగోపురం మూడంతస్తుల రాజగోపురం మరియు ఒక మండపం ఒక మండపం ఈ రెండింటికి అప్షల్గా శంకుస్థాపన జరిగింది దాన్ని ఏర్పాటు చేసిన గౌరవమైన మంత్రివర్యులు రామనారాయణ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇది నేను కంటెస్ట్ చేసిన నెల్లూరు సిటీలో ఉంది ఈ టెంపులు మూడు వందల సంవత్సరాల పైగా చరిత్ర ఉన్న టెంపుల్ ఆ రోజు మూడు వందల సంవత్సరాల పైగా ఇక్కడ ఉన్న ఈ వెంకటమ్మ పే పేరెంటమ్మవారు అనేక మందికి సేవలు చేసేవాళ్ళని రోగాలు నయము కాక దీర్ఘకాలిక రోగాలుంటే వారి దగ్గరికి వస్తే వెంటనే నయమేమని అదేవిధంగా ఉదయగిరి నవాబు గారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా రాక్షకు వచ్చి అది తగ్గండి ఉంటే ఈమె వల్ల తగ్గిందని యాక్చువల్గా చరిత్ర చెబుతుంది ఇక్కడ యాక్చువల్గా ఆ రోజు నవాబు గారే ఈ యొక్క టెంపుల్ కట్టించారు వారు ఎంతో పవిత్రమైన టెంపుల్ అని ఎంతోమంది భక్తులు ఇక్కడ వస్తుంటారు అయితే అటువంటి యొక్క టెంపుల్ని పునరుద్ధరించడం కోసం డెవలప్ చేయడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ నేర్ మంత్రివర్యుడు రామనారాయణ గారికి ప్రతి మరొకసారి నెల్లూరు సిటీ తరఫున నెల్లూరు సిటీ ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా నెల్లూరులో ఉన్న అనేక గా యాక్చువల్గా ఈరోజు వన్ బై వన్ వన్ బై వన్ వాటిని అన్నింటిని పునరుద్ధరించడానికి ఎందుకంటే ఎంతో ఓల్డ్ టెంపుల్స్ వాటిని అన్నింటినీ చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు అనేక ఇబ్బందులు ఉన్న రాష్ట్రానికి వారు యాక్చువల్గా నెల్లూరులో ఈరోజు వన్ బై తీసుకుంటే రంగనాథ స్వామి టెంపుల్ కావచ్చు మలేశ్వర స్వామి టెంపుల్ కావచ్చు వేణుగోపల్ స్వామి టెంపుల్ కావచ్చు వీటన్నిటికీ సీజీఎఫ్ గ్రాంట్ కింద దాదాపు ఇరవై మూడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేసి వీటి అన్నింటినీ కార్యక్రమాన్ని టేకప్ చేసినందుకు నెల్లూరు సిటీ ప్రజల తరఫున మరొకసారి గౌరవమైన మంత్రివర్యులు రామనారాయణకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను ఈ వెంకటమ్మ పేరంటాళ్ళమ్మ యొక్క ఆలయం పురాతనమైన ఆలయం పెద్దలందరూ చెప్పినట్లుగా ఈ ఆలయానికి ఎక్కువగా మహిళా భక్తులే ఎక్కువ వస్తూ ఉంటారు ఇక్కడ ప్రతినిత్యం పూజాది కార్యక్రమాలు నిర్వహించేది కానీ భజన కార్యక్రమాలు అమ్మవారి కీర్తనలు చేసేది కూడా ఎక్కువగా మహిళా మనులే వాళ్ళే ఎక్కువగా ప్రతినిత్యం ఇక్కడ పూజలు అన్నీ చేస్తూ ఉంటారు ఈ ఆలయానికి వెనక బాగానే నేను కూడా గడిచిన ముప్పై సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాను ఏ కార్యక్రమం జరిగినా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ వాళ్ళ కుటుంబాల్లో జరిగేటువంటి మంచి కార్యక్రమాలన్నిటికీ ఇక్కడి నుంచే ప్రారంభిస్తారు అమ్మవారి ఆశీస్సులు అటువంటి ఆలయం ఇవాళ ఒక అవకాశం వచ్చింది గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ దేవాదాయ శాఖని ప్రక్షాళన చేస్తూ ఆధ్యాత్మికంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి వారు అనేక రకాల సూచనలు చేశారు ఆ కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు మన సిటీ శాసనసభ్యులైనా రాష్ట్ర పురపాలక సంఘ అధ్య మంత్రి గారైన శ్రీ నారాయణ గారు మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నోడా చైర్మన్ రెడ్డి గారు అలాగే నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు రంగమయూర్ రెడ్డి గారు స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరితో కలిసి ఈరోజు వచ్చి ఈ కార్యక్రమంని ఇక్కడ శంకుస్థాపన మొదలుపెట్టారు ఒక కోటి పదిహేను లక్షల రూపాయలు అవుతుంది మనం ఎక్కడైనా సరే కోటి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు చేయడం అంటే ఇవాళ చిన్న విషయం కాదు అతి చిన్న ఆలయం కేవలం మహిళలు మాత్రమే ప్రతినిత్యం పూజ చేసే ఈ ఆలయానికి కోటి పదిహేను లక్షల రూపాయలు మంజూరు చేయడం నారాయణ గారు వారి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాలు జరగాలని

దాదాపు మూడు వందల సంవత్సరాల చరిత్ర గల గుడికి మన మంత్రివర్యులు రామ్నారాయణ దీని గురించి ఆలోచించి ఈరోజు దాదాపు కోటి పదిహేను లక్షలు దీనికి ఖర్చు పెట్టి డెవలప్మెంట్ అనాలా లేకపోతే మన గుడికి సేవ చేయడం మొత్తం మీద ఇది ఆలోచించుకొని ఇది చేయడం అంటే చాలా గొప్ప విషయం ఎందుకంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో ఉన్న గుళ్ళనే అభివృద్ధి చెందలేకుండా అటువంటిది పురాతం దాదాపు మూడు వందల సంవత్సరాలంటే అందరికీ కూడా చాలామందికి మన రాష్ట్రంలో మన జిల్లాలో కానీ మన సిటీలో కానీ ఎవరికీ తెలిసి ఉండదు నన్ను అడిగితే మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉందా ఇటువంటి గుడి ఇక్కడ ఉందా అని అటువంటి దానికి ఈరోజు కోటి పదిహేను లక్షలు ఖర్చు పెట్టడం అంటే అదే కాకుండా రాష్ట్రం అంతా కూడా తీసుకుంటే ఈరోజు ధూప దీప కార్యక్రమం కింద దాదాపు పదివేలు ఐదు వేల చిల్లర గుళ్ళకి మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు దీన్ని మనం జరపాల దీపం అనేది ప్రతి గుడికి చేయాలని పట్టుదలతో ఐదు వేల నుంచి పది వేలకు అది ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఆర్థిక పరిస్థితుల్లో కూడా ఇన్ని గుడ్లకి చేయడం అంటే చాలా గొప్ప విషయం మన మంచి మంచివర్లు మన నారాయణ గారు మీ అందరికీ తెలుసు ఎంత అభివృద్ధి టౌన్లో మన సిటీ నెల్లూరు సిటీలో జరుగుతుందని ఇప్పుడే సిగ్నల్స్ మంచి ప్రాజెక్ట్ అది సిగ్నల్స్ని ఇప్పుడే మనం ఇనాగ్రేట్ చేసి వచ్చాము సో మనకి ఇద్దరు మంత్రులు మన జిల్లాలో యాక్టివ్ మంత్రులు అనాలా వీళ్ళిద్దరూ మనకు ఉండడం కూడా మన అదృష్టంగా భావిస్తున్నాం ఒక ధ్వజస్త ఒక రాజగోపురం మూడంతస్తుల రాజగోపురం మరియు ఒక మండపం ఒక మండపం ఈ రెండింటికి యాక్చువల్గా శంకుస్థాపన జరిగింది దాన్ని ఏర్పాటు చేసిన గౌరవమైన మంత్రివర్యులు రామనాయన గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇది నేను కంటెస్ట్ చేసిన నెల్లూరు సిటీలో ఉంది ఈ టెంపులు మూడు వందల సంవత్సరాల పైగా చరిత్ర ఉన్న టెంపుల్ ఆ రోజు మూడు వందల సంవత్సరాల పైగా ఇక్కడ ఉన్న ఈ వెంకటమ్మ పేర పేరెంటమ్మవారు అనేక మందికి సేవలు చేసేవాళ్ళని రోగాలు నయము కాక దీర్ఘకాలిక ఉంటే వారి దగ్గరికి వస్తే వెంటనే నయమేమని అదేవిధంగా ఉదయగిరి నవాబు గారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా వచ్చి అది తగ్గండి ఉంటే ఈమె వల్ల తగ్గిందని యాక్చువల్గా చరిత్ర చెప్తుంది ఇక్కడ యాక్చువల్గా ఆ రోజు నవాబు గారే ఈ యొక్క టెంపుల్ కట్టించారని వారు ఎంతో పవిత్రమైన టెంపుల్ అని ఎంతోమంది భక్తులు ఇక్కడ వస్తుంటారు అయితే అటువంటి యొక్క టెంపుల్ని పునరుద్ధరించడం కోసం డెవలప్ చేయడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ మంత్రి రామనారాయణ గారికి ప్రతి మరొకసారి నెల్లూరు సిటీ తరఫున నెల్లూరు సిటీ ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా నెల్లూరులో ఉన్న అనేక టెంపుల్స్ని యాక్చువల్గా ఈరోజు వన్ బై వన్ వన్ బై వన్ వాటినన్నింటినీ పునరుద్ధరించడానికి ఎందుకంటే ఎంతో ఓల్డ్ టెంపుల్స్ వాటిని అన్నింటినీ చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు అనేక ఇబ్బందులున్న రాష్ట్రానికి వారు యాక్చువల్గా నెల్లూరులో ఈరోజు వన్ బై తీసుకుంటే రంగనాథ స్వామి టెంపుల్ కావచ్చు మల్లేశ్వర స్వామి టెంపుల్ కావచ్చు వేణుగోపాల స్వామి టెంపుల్ కావచ్చు వీటన్నిటికీ సీజీఎఫ్ గ్రాండ్ కింద దాదాపు ఇరవై మూడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేసి వీటి అన్నింటినీ కార్యక్రమాన్ని టేకప్ చేసినందుకు నెల్లూరు సిటీ ప్రజల తరఫున మరొకసారి గౌరవమైన మంత్రివర్యులు తెలియజేస్తా ఈ వెంకటమ్మ పేరంటాళ్ళమ్మ యొక్క ఆలయం పురాతనమైన ఆలయం పెద్దలందరూ చెప్పినట్లుగా ఈ ఆలయానికి ఎక్కువగా మహిళా భక్తులే ఎక్కువ వస్తూ ఉంటారు ఇక్కడ ప్రతినిత్యం పూజాది కార్యక్రమాలు నిర్వహించేది కానీ భజన కార్యక్రమాలు అమ్మవారి కీర్తనలు చేసేది కూడా ఎక్కువగా మహిళా మనులే వాళ్ళే ఎక్కువగా ప్రతినిత్యం ఇక్కడ పూజలు అన్నీ చేస్తూ ఉంటారు ఈ ఆలయానికి వెనక బాగానే నేను కూడా గడిచిన ముప్పై సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాను ఏ కార్యక్రమం జరిగినా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ వాళ్ళ కుటుంబాల్లో జరిగేటువంటి మంచి కార్యక్రమాలన్నిటికీ ఇక్కడి నుంచే ప్రారంభిస్తారు అమ్మవారి ఆశీస్సులు అటువంటి ఆలయం ఇవాళ ఒక అవకాశం వచ్చింది గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ దేవాదాయ శాఖని ప్రక్షాళన చేస్తూ ఆధ్యాత్మికంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి వారు అనేక రకాల సూచనలు చేశారు ఆ కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు మన సిటీ సభ్యులైన రాష్ట్ర పురపాలక సంఘ అధ్యయ మంత్రి గారైన శ్రీ నారాయణ గారు మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నోడా చైర్మన్ రెడ్డి గారు అలాగే నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు రంగమయూర్ రెడ్డి గారు స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరితో కలిసి ఈరోజు వచ్చి ఈ కార్యక్రమంని ఇక్కడ శంకుస్థాపన మొదలుపెట్టారు ఒక కోటి పదిహేను లక్షల రూపాయలు అవుతుంది మనం ఎక్కడైనా సరే కోటి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు చేయడం అంటే ఇవాళ చిన్న విషయం కాదు అతి చిన్న ఆలయం కేవలం మహిళలు మాత్రమే ప్రతినిత్యం పూజ చేసే ఈ ఆలయానికి కోటి పదిహేను లక్షల రూపాయలు మంజూరు చేయడం నారాయణ గారు వారి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాలు జరగాలని చెప్పి వారి నిర్దేశించిన మీదట ఈ కార్యక్రమానికి నిధులు సమకూర్చి ఈరోజు శంకుస్థాపన చేసింది రాబోయేటువంటి తొమ్మిది మాసాల్లో మూడంతస్తుల రాజగోపురం ముఖమండపం ఆలయం వెనక భాగాన అర్చకులకి వారు ఉండడానికి క్వార్టర్స్ ఆలయంకి సంబంధించినటువంటి కార్యాలయం అన్నీ కూడా ఇందులో నిర్మించడానికి వీలవుతుంది చిన్న స్థలం చిన్న ఆలయమైన ఈ ప్రాంతానికంతా కూడా ఆధ్యాత్మికంగా ఈ ఆలయం చాలా పవిత్రత కూడింది చాలా మంది విశ్వసించేటువంటి దీనికి పక్కనే ముందు రామాలయం కూడా ఉంది రామాలయం కూడా పునర్నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచన ఇవాళ దేవాదాయ శాఖ అధికారులకు ఉంది త్వరలోనే అక్కడ ఉన్నటువంటి పెద్దలతో కూడా మాట్లాడాక వారందరూ కానీ సహకరిస్తే తప్పకుండా నారాయణ గారి దృష్టిలో పెట్టి మరొక రామాలయాన్ని ఇక్కడ నిర్మాణం చేయడానికి ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము ఈ కొంచెం ఇంకా ముందుకెళ్తే అక్కడ ఒక చౌల్ట్రీ స్థలం ఉండేది అది ఆక్రమణలకు గురై అనేక దశాబ్దాలుగా ఈ స్థలం ఎవరిది అనేది కూడా తెలియని పరిస్థితి ఇటీవలే ఆ స్థలం అంతా కూడా దేవాదాయ శాఖది ఒక సత్రం స్థలం అని చెప్పి దాన్ని కూడా ఏర్పాటు చేసుకొని అక్కడ ఉన్నటువంటి ఆక్రమణదారులందరినీ దేవాదాయ శాఖ అధికారులు నారాయణ గారి ఆఫీస్ కార్యాలయ సిబ్బంది అలాగే ఇతర అన్ని శాఖల అధికారులు కలిసి వారిని ఖాళీ చేయించి వారికి వేరే ప్రాంతాలకు వెళ్ళేటట్లు చూసి ఆ స్థలంలో ఇవాళ ఒక మంచి పార్కు నిర్మాణం వెనక జరుగుతూ ఉంది దానికి వెళ్ళాలంటే దారి లేదు ఆ దారికి అవసరమైనటువంటి ఈ స్థలంలో నుంచే రోడ్డు వేస్తాము ఆ స్థలాన్ని మాకు అప్పచెప్పండి అని చెప్పి గౌరవనీయులు పెద్దలు నారాయణ గారు కోరిన మీదట ఆ స్థలంలో రోడ్డు వేయడానికి కూడా దేవాదాయ శాఖ నుంచి అనుమతులు ఇచ్చాం రోడ్డు కూడా ప్రారంభమైంది నేను ఇవాళ కూడా చూసి వచ్చాను సిమెంట్ రోడ్డు వేయడం మొదలుపెట్టారు అది వెనకనున్నటువంటి పార్క్ ప్రాంగణం వరకు వెడల్పు రోడ్డుతో ప్రతి ఒక్కరు ఈ ప్రాంతంలో మంచి పార్కు వాతావరణంలో వెళ్ళేదానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది దేవాదాయ శాఖ ఇవాళ సమాజంలో ఒక భాగం అందరి ఆలోచనలకు అనుగుణంగా దేవాదాయ శాఖ పనిచేస్తుంది నెల్లూరు నగరంలో కానీ నెల్లూరు రూరల్లో కానీ మొత్తం మీద అన్ని ఆలయాలను ప్రక్షాళన చేస్తూ పునర్నిర్మాణం చేసి ఆధ్యాత్మిక నగరంగా ఈ నెల్లూరు నగరాన్ని తీర్చిదిద్దడానికి నారాయణ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు శ్రీధర్ రెడ్డి గారు చేసే కృషిలో మేమందరం కూడా మా శాఖ కూడా భాగస్వాములు అవుతుందనేటువంటిది దానికి నిదర్శనమే ఇవాళ ఈ యొక్క ఆలయం శంకుస్థాపన